హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. Eggless chocolate కేక్ని అవెన్ లేకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేద్దాం రండి. ఎంతో సాఫ్ట్గా, ఫ్లఫీగా, సూపర్ టేస్టీగా ఉండే ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేసేద్దాం రండి. ఇంకెందుకు లేటు? ముందుగా ఒక అరకప్పు షుగర్ తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని two tablespoons hot water add చేసుకోవాలి. Half teaspoon instant coffee powder వేసుకొని బాగా కలిసేదాకా మిక్స్ చేసుకోవాలి. అరకప్పు పాలు వేసుకోవాలి. One teaspoon vinegar or lemon juice వేసుకొని బాగా మిక్స్ చేసి టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పాలు వెనిగర్ బదులు పెరుగు కూడా యూస్ చేయొచ్చు. పాలు ఇలా విరగడం స్టార్ట్ అయ్యాక పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పౌడర్డ్ షుగర్ కూడా యాడ్ చేసుకొని బీటర్తో స్మూత్ టెక్స్చర్ వచ్చేదాకా బీట్ చేసుకోవాలి. ఇలా స్మూత్ టెక్స్చర్ వచ్చాక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మైదాపిండి వేసుకొని ఉండలు లేకుండా జల్లించుకోవాలి. పావు cup cocoa powder, one teaspoon baking powder, half teaspoon baking soda వేసుకొని జల్లించుకోవాలి. కోకో పౌడర్ బదులు ఓరియో బిస్కెట్స్ని కూడా పొడి చేసి వేసుకోవచ్చు. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాక బీటర్తో హై స్పీడ్లో ఫైవ్ మినిట్స్ బీట్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ థిక్గా ఉంటే one or two tablespoons కాచల్లార్చిన పాలు వేసుకొని బీట్ చేసుకోవాలి. కేక్ బ్యాటర్ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ ఇంట్లో ఉండే ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆయిల్ ఆర్ బటర్తో స్ప్రెడ్ చేసుకొని, బటర్ పేపర్ లేకపోతే ఏ ఫోర్ షీట్ని రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసి కేక్ బ్యాటర్ వేసి టూ టైమ్స్ ట్యాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కేక్ బేకింగ్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బౌల్ పెట్టుకొని మధ్యలో స్టాండ్ పెట్టి లిడ్ క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ అయ్యాక బేకింగ్ ట్రేని పెట్టి మూత పెట్టి లిడ్ క్లోజ్ చేసి thirty to forty minutes cake bake చేసుకోవాలి. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి నైఫ్ గుచ్చి చెక్ చేస్తే నైఫ్కి ఏమీ అంటకుండా వస్తే కేక్ బాగా బేక్ అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. కేక్ బాగా చల్లారాక నైఫ్తో చుట్టూ ఒకసారి స్క్రాప్ చేసి బోర్లు ఇచ్చి ట్యాప్ చేస్తే కేక్ ఈజీగా మోల్డ్ అవుతుంది.
చూడండి ఎంత ఫ్లఫీగా స్పంజీగా ఉందో చాక్లెట్ కేక్. దీన్ని ఇలానే ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు, లేకపోతే బర్త్డే కేక్లో డెకరేట్ చేయొచ్చు. అంటే విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకోవాలి. కేక్ని ఇలా త్రీ స్లైసెస్ కింద కట్ చేసుకొని వన్ బై వన్ కేక్ క్రీమ్ని అప్లై చేసుకొని బర్త్డే కేక్లో డెకరేట్ చేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉండే eggless chocolate cake ready. Thank you for watching. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe.